Welcome to HYCO properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి two hundred square yards east face house అండి. మనకు thirty five feet road మనకి అయితే హౌస్ అవుతుందండి. మనకి ఇది Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. మనకు మెయిన్ రోడ్ నుంచి అయితే టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ ఉందండి. ఫ్రంట్ ఎలివేషన్ చూడొచ్చు మీరు. సో మనకు పార్కింగ్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి, గ్రాండ్ లుక్తో ఉన్నది. Bore సంపు అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కట్టిన ప్రాపర్టీ అనేది మీరు చూడొచ్చు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే మన స్టెప్స్ దగ్గర అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. మనకి ఇక్కడ నుంచి మనకు ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఎగ్జిట్ నెంబర్ నైన్ కానివ్వండి, శ్రీనిధి కాలేజ్ కానీ చాలా నియర్ బై ఉంటాయండి. అలాగే స్కూల్స్ కూడా చాలా దగ్గర ఉంటాయి. సో మనకు హాల్ అంతా కూడా చూడొచ్చు మీరు. మార్బల్ ఫ్లోరింగ్తో చాలా నీట్గా ఇచ్చారండి. హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. టూ బిహెచ్కే వస్తుంది ఇది. మనకు థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్ ఉంటుంది. సో ఇది dining hall, puja room, kitchen, open కిచెన్గా ఇచ్చారండి. మనకి ఇక్కడి నుంచి చర్లపల్లి స్టేషన్ కూడా ఒక సిక్స్ కిలోమీటర్సే ఉంటుందండి. సో రైల్వే స్టేషన్కి దగ్గరగా, మనకు అవుటర్ రింగ్ రోడ్డుకు దగ్గరగా, స్కూల్స్కి కాలేజెస్కి అన్నిటికీ కూడా చాలా కన్వీనియంట్గా ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. అలాగే ఇంటి ముందున్న రోడ్డు కూడా థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి. సో ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇన్బిల్ట్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా. ఇది ఆల్మోస్ట్ మేజర్ వర్క్ అయితే అంతా కంప్లీట్ అయిపోయిందండి. చూడు బాత్రూమ్ సైజ్ కూడా చూడొచ్చు మీరు. అలాగే మనకి స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. సో ఇటు సైడ్ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. సో ఇక్కడ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బాత్రూమ్ చూడొచ్చండి మీరు, మంచి సైజులో ఇచ్చారండి. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి పదమూడు లక్షలుగా చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు అన్ని రకాల సైజుల్లో మనకు హౌసెస్ ఉన్నాయండి. అవన్నీ కూడా చెక్ చేసి కూడా మనం కాంటాక్ట్ చేయొచ్చు. సో అలాగే మీరు చూడండి, మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. అలాగే మనకు ఎండ్లో వచ్చేసి ఒక కామన్ గెస్ట్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు మీరు.
చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉన్నదండి. కాలనీ కూడా బాగా డెవలప్ అవుతున్నది, వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీ. ఇందులో వచ్చేసి మనకు డ్రైనేజ్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఒక నల్లా కనెక్షన్ ఒకటే రావాల్సింది ఉందండి. సో ఎవరైనా థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్లో మనకు two hundred square yard house చూస్తూ ఉంటే మాత్రం ఈ ఇల్లు మిస్ కాకండి. ఇది ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. Thank you అండి.